Young tiger junior NTR నటించిన లేటెస్ట్ హై వోల్టేజ్ యాక్షన్ చిత్రం దేవర శుక్రవారం నాడు నేడు ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో గ్రాండ్గా విడుదలైంది. తారక్, జాన్వీ కపూర్ తొలిసారిగా జంటగా నటించిన ఈ యొక్క సినిమాపై భారీ అంచనాలే నెలకొన్న విషయం తెలిసిందే. అయితే దేవరా సినిమాకు పలు విభిన్నమైన రివ్యూలు కూడా వచ్చాయి. దేవరా మూవీపై మిక్స్డ్ టాక్ కూడా వచ్చింది. కానీ ఇంటర్నేషనల్ సీన్ క్లైమాక్స్ 20 నిమిషాలు యాక్షన్ ఎపిసోడ్స్ అదిరిపోయాయని నెటిజన్లు ట్విట్టర్ ద్వారా ట్వీట్లు చేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే దేవరా మొదటి రోజు కలెక్షన్లపై క్యూరియాసిటీ నెలకొంది. దేవరా సినిమా మొదటి రోజు బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన ఓపెనింగ్ సాధించే అవకాశం ఉందని ట్రెండ్ విశ్లేషకులు అంచనా వేస్తూ ఉన్నారు. మొదటి రోజు అడ్వాన్స్ బుకింగ్లో దేవరా సినిమాకు అదిరిపోయే స్పందన వచ్చింది. అయితే దేవరా సినిమా ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద మొదటి రోజు దాదాపు 140 నుంచి 180 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ వసూలు చేసే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. ఇక కొరటాల శివ దర్శకత్వం వహించిన దేవరా మూవీకి ప్రపంచవ్యాప్తంగా సుమారు 75 కోట్ల అడ్వాన్స్ బుకింగ్ నమోదయ్యాయి. అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో దేవరా చిత్రానికి 65 నుంచి 70 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్లు వసూలు చేసే అవకాశం ఉందని ట్రెండ్ వర్గాలు, అనలిస్టులు అంచనా వేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమా ఓవరాల్గా ఇండియా బాక్సాఫీస్ వద్ద తొలి రోజు 85 నుంచి 90 కోట్ల మధ్య ఉండవచ్చని చెబుతూ ఉన్నారు. ఇక ప్రీమియర్ అమ్మకాలతో సహా ఓవర్సీస్ మార్కెట్లో దేవరా సినిమాకు తొలి రోజు 40 నుంచి 50 కోట్ల వరకు టికెట్లు అమ్ముడుపోయాయని సమాచారం అందుతూ ఉంది. అలాగే వరల్డ్ వైడ్గా దేవరా అడ్వాన్స్ బుకింగ్లో దాదాపు 75 కోట్ల గ్రాస్ కలెక్షన్లు రాబట్టే అవకాశం ఉందట. ఇదిలా ఉంటే దేశీయ బాక్సాఫీస్ వద్ద ఈ యొక్క చిత్రం ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ వంటి రాష్ట్రాల్లో స్టార్ ఫ్రీ సేల్స్ సాధించి దేవరా పార్ట్ 1కు ఆంధ్రప్రదేశ్లో 16 కోట్ల టికెట్లు విక్రయాలు జరగ్గా కర్ణాటకలో 10 కోట్ల టికెట్లు అమ్ముడయ్యాయి. ఇక అలాగే తెలంగాణలో 13 కోట్ల టికెట్లు అమ్ముడుపోయాయి. ఇక మొత్తానికి దేవరా మూవీ విడుదలైన ఫస్ట్ రోజు మంచి కలెక్షన్లు వసూలు చేసి సరికొత్త రికార్డునైతే సృష్టించిందని చెప్పాలి.